అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మాఘమాసం అంటేనే శుభకార్యాలకు పెట్టింది పేరు. ఎక్కువగా పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటారు. సో ఎప్పటి నుంచో పెళ్లి కాక ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, సంబంధం కుదరకో ఏదో కారణాల వల్ల పెళ్లి కాక ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి వారికి ఈ మాఘమాసంలో ఇట్టే పెళ్ళైపోయేలాగా మంచి రెమెడీ ఏదైనా ఉంటే తెలియజేయండి గురుగారు.
పెళ్లి కాని వారికి కావచ్చును, సంతానానికి సంబంధించి కావచ్చును, జాతకములో ఏలినాటి శనితో బాధపడేటువంటి వారు కావచ్చును. అదేవిధంగా లక్ష్మికి సంబంధించినటువంటి అమ్మవారికి సంబంధించినటువంటి అనుగ్రహము పొంది ఆర్థికంగా అభివృద్ధి కావాలి అని అనుకునేటువంటి వారికి కావచ్చును. కాలసర్పదోషంతో ఇబ్బంది పడేటువంటి వారి కోసం కావచ్చును. భార్యాభర్తలలో గొడవలు జరుగుతున్నాయి అని అనుకునేటువంటి వారికి కావచ్చును. అందరికీ కలిపి ఎవరిది వారికి అద్భుతమైనటువంటి రెమెడీ. మాఘమాసము విష్ణుమూర్తికి ఎంతో ప్రీతి. మరి అలాంటి ఈ మాఘమాసంలో విష్ణువును, శ్రీకృష్ణుల వారిని, లక్ష్మీదేవిని, సూర్య భగవానుణ్ణి మనము వారిని పూజించడం వల్ల, మనం వారిని తో కనెక్ట్ కావడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అది ఏది చేసినా కూడా మన ప్యూర్ హార్ట్, మంచి మనస్సును మించినటువంటి దేవాలయం లేదు అని ప్రతి వీడియోలో చెప్తాను. నా ఉద్దేశం కూడా అదే. కనుక మంచి మనసుతో ఉండే ప్రయత్నం చేయండి. వారి బిడ్డకు, అయ్యో వారి బిడ్డకు వివాహం సెట్ అయింది, నా బిడ్డకు ఎట్లా, అయ్యో వాని కొడుకు సెట్ అయింది, నా కొడుకు ఎట్లా, మంచి సంబంధం సెట్ అయింది, మరి నా బిడ్డకు మంచి సంబంధం వస్తుందా, బా తంతే పరుపుల పడ్డాడు.
ఈ ఏడుపు, ఈర్ష ఇవన్నీ ఉండకూడదు.
ఏం మాట్లాడద్దు. బీకామ్, బీకామ్ అంటే మళ్ళీ బీకామ్ అది కాదు, బీ సైలెన్స్, పేషెన్సీ. అది జరిగిందా ఓకే, కామ్, అంతే. నా కూతురుకు మంచి సంబంధం వస్తుంది, నా కొడుకుకు అద్భుతమైనటువంటి మన కోడలు లభిస్తుంది. అబ్బా వాని కోడలు అత్తను బాగా సాధిస్తుంది, మంచిగా అయింది, చెప్తే విన్నదా ఆమె, ఆ సంబంధం వద్ద అన్నీ వద్దు, మాటలు మనం ఏది మాట్లాడద్దు. కనుక చాలా ఓపికగా సంతోషంగా ఉండండి. ఏదో జరిగిపోయింది అని, జరుగుతుంది అని మీరు అరవడం మూలకంగా మీకు హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, నెగిటివిటీని మనము కమాన్ కమాన్ అని పిలిచినటువంటి వారి అవుతాం. కనుక అలా ఉండకుండా ఓపికగా ఉండండి, అర్థం చేసుకోండి, అంతే. విన్నరా? మాఘమాసంలో వచ్చేటువంటి శనివారాలు ఎన్ని ఉన్నాయో చూసుకొని ప్రతి శనివారం కూడా ఒక జాకెట్ పీస్లో కొంత మినప్పప్పు, నల్ల గుండు మినప్పప్పు, అదేవిధంగా నువ్వులు, నల్ల నువ్వులు మూటగట్టి ఎవరికైనా బ్రాహ్మణులకు కానీ లేదా లేని వారికి కానీ దానంగా ఇవ్వండి. దేవాలయం బయట బిచ్చగాళ్ళు ఉంటారు, వారికైనా దానంగా ఇవ్వండి. దాంట్లో ఒక 500 పెట్టండి, ఎంతో సంతోషపడిపోతారు. ప్రతి శనివారం చేయండి. ఆర్థికంగా ఎంతో పురోగతి లభిస్తుంది. భార్యాభర్తల గొడవలకు సంబంధించి కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ శనికి సంబంధించినటువంటి ఇబ్బందులలో ఎవరున్నా కూడా తొలగిపోతాయి. ప్రతి శనివారం చేయండి, మాఘమాసంలో ఉన్న శనివారం. ప్రతిరోజు కూడా ఇంట్లో తులసి మొక్క వద్ద దీపారాధన చేసి కొంత పాల చుక్కను ఒక గ్లాసు నీటిలో వేసి ఒక 2-3 పాల చుక్కలను ఆ యొక్క తులసి చెట్టు మొదట్లో పోయండి. దీంతో పాటుగా ప్రతిరోజు దీపారాధన చేయాలి తులసి చెట్టు దగ్గర, ఇదైతే గమనించుకోండి. ఇక ప్రతిరోజు కూడా ఈశ్వరునికి అభిషేకం చేయాలి. అది ఎట్లా అంటే కొన్ని నల్ల నువ్వులను నీటిలో కలిపి రాగి పాత్రలో తీసుకొని లేదా స్టీలు చెంబు అయినా కూడా తీసుకొని, స్టీల్ చెంబు తీసుకొని కొన్ని నీళ్లు పోసుకొని అందులో కాస్త కొన్ని నల్ల నువ్వులను వేసి ఈశ్వరునికి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ అభిషేకం చేయండి. ఇక్కడ గుర్తుంచుకోండి, మనం చేసే అభిషేకం వల్ల మనం అంతరాత్మ సంతోషిస్తుందా, మన పక్కనుండేటువంటి వారు బాధపడుతున్నారా, మన చుట్టూ ఉండేటువంటి వారు మనల్ని ఒక రకంగా చూస్తున్నారా అని కూడా అబ్జర్వ్ చేసుకొని మనం చేయాలి. ఎందుకంటే ప్రతి మనిషి లోపల భగవంతుడు అనేటువంటి ఉంటాడు. ఇప్పుడు ఒక ఆయన ఉదాహరణ చెప్తున్నాను, మా దేవాలయంలో జరిగిన సంఘటన. నేను అక్కడ నిలబడ్డా, నేను అభిషేకం చేస్తున్నా, మధ్యలో వచ్చాడు, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ఏమో గట్టిగా అరుస్తూ అభిషేకం చేస్తున్నాడు. ఆ తుప్పెళ్ళు అందులో పడేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి అభిషేకం చేసే పాత్రలో. ఆ బిందె ఉంది అక్కడ.
సో ఆ అంతటి సెన్స్ మన కమన్ మనము మెచ్యూర్డ్గా ఉండి మనం చేయాలి. మనస్సులో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంతే. అది గమనించుకోండి, అది గుర్తుంచుకోండి. అయితే ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే వెచ్చని వస్త్రాలు. మాఘమాసంలో చలి తీవ్రత బాగా ఉంటుంది. వెచ్చని వస్త్రాలు బ్రాహ్మణులకు కానీ లేని వారికి కానీ మీ రిలేటివ్స్ కానీ కొనివ్వడం కానీ దానంగా ఇవ్వడం వల్ల ఆ లక్ష్మీదేవితో పాటుగా విష్ణుమూర్తి కూడా మీకు ప్రసన్నమవుతాడు, మురిసిపోతాడు. సో అదొకటి గమనించుకుంటూ దీంతో పాటుగా మనకు ఈ యొక్క ఇంట్లో ఎంతమంది ఉంటారో అంతమంది కూడా నల్ల నువ్వులను తీసుకొని ఇంటి యజమాని వాళ్ళందరి దగ్గర నల్ల నువ్వులను పెట్టేసి ఇంటి యజమాని అందరి దగ్గర ఉన్న ఒక 7 టైమ్స్ 7 సార్లు వారి వద్ద నుండి నువ్వులను తీసుకొని ఇంటిలో ఉత్తరం వైపుగా విసిరేయమని చెప్పండి. యజమాని ఇంటిలో ఉత్తరం వైపుగా కూడా విసిరేయాలి. దీని వలన అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇక సూర్యుడు కావచ్చును, లక్ష్మీదేవి కావచ్చును, కృష్ణుడు కావచ్చును, అదేవిధంగా విష్ణువు, వీరిని పూజించడం వల్ల ఈ మాఘమాసము మనకు అత్యద్భుతమైనటువంటి మాసంగా మారబోతూ ఉన్నది. ఇక మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే నెమలిక. నెమలికని ఎవరైతే తెచ్చుకొని వారి వద్ద అంటే వారి పాకెట్లో కానీ, లేదా వారి బుక్లో కానీ, వారి యొక్క బ్యాగ్లో కానీ, వారి యొక్క పర్సులో కానీ, వారి యొక్క కారులో కానీ పెట్టుకోవడం వల్ల కృష్ణుని యొక్క ప్రీతి లభిస్తుంది. ఎందుకు కృష్ణుని ప్రీతి లభిస్తుంది అంటే కృష్ణుని యొక్క తలపై ఎప్పుడూ ఉంటుంది. కృష్ణుని తలపై నెమలిక ఉండడానికి యొక్క అంతరార్థం ఏమిటయ్యా అంటే శ్రీకృష్ణుల వారు ఒకసారి మురళిని వాయించగా, అంటే ఫ్లూటును వాయించగా ఎప్పుడు కూడా రాధ వద్ద నెమలులు విపరీతంగా ఉంటాయి. సో ఆ కృష్ణుడు మురళిని వాదించినటువంటి ఆ యొక్క స్వరాలకు నెమలులు నాట్యం చేయగలుగుతూ, నాట్యం చేయడం ద్వారా నెమలులతో పాటుగా రాధమ్మ కూడా నాట్యం చేస్తూ ఉండగా, నాట్యం చేస్తూ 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 సాక్షాత్తు శ్రీకృష్ణుల వారి వద్దకు రావడము, ఈ నెమలులు కూడా అన్ని రావడము, అందులో నుండి ఒక నెమలీక ఊడిపోయి కింద పడి ఆ నెమలీక కూడా నృత్యం చేసినటువంటి సందర్భంలో భాగంగా ఆ కృష్ణుడు స్వామి ఎంతో మురిసిపోయి ఆ నెమలీకను తీసి రాధా అమ్మకు చిహ్నంగా ఆ నెమలీకను తీసి తన తలపై పెట్టుకుంటాడు. మరి నెమలీక మరొక విశేషం ఏమిటి అంటే శత్రు చిహ్నము. శత్రు చిహ్నం ఏమిటంటే నెమలికి ఉన్న పాముకు అసలే పడదు. కనుక మనము నెమలీకను ధరించడం వల్ల జాతకంలో నెమలీకను ధరించడం అంటే మనం పెట్టుకోవడం కాదు, నెమలీక మన వద్ద ఉంచుకోవడం వల్ల జాతకంలో ఉండేటువంటి రాహుకేతు దోషాలకు సంబంధించినటువంటి ఇంపాక్ట్ కూడా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ వీడియోలో గమనించుకోండి. సో మాఘమాసంలో ఈ అద్భుతమైనటువంటి పరిహారాలు చేసి వివాహం కాని వారికి కానీ అన్నింటికి సంబంధించి ముక్తి మార్గం వెతుక్కోండి. మహాదేవ.